గుడ్ ఫ్రైడే రోజున పండూరులో పెంతెకోస్తు సంఘం ఆధ్వర్యంలో శిల్వయాత్ర. జాక్సన్ మినిస్ట్రీస్ పెంతెకోస్తు సంఘం పాస్టర్ కె రవి జయంత్ కుమార్ మరియు యూత్ సభ్యులు, సంఘస్థులు ఆధ్వర్యంలో పండూరు గ్రామంలో ఘనంగా శిలువయాత్ర నిర్వహించారు. యేసుక్రీస్తుని శిలువ వేసిన రోజుగా గుడ్ ఫ్రైడే జరుపుకుంటారు. కల్వరిగిరి కొండ మీద ఆయన మరణాన్ని గుర్తు చేసుకుంటూ క్రైస్తవులు గుడ్ ఫ్రైడేని జరుపుకుంటారు. అందరూ ఆ రోజు చర్చికి వెళ్లి ప్రార్థనలు చేస్తారు. తమ పాపాల నుంచి విముక్తి కలిగించమని వేడుకుంటారు. బైబిల్ ప్రకారం గుడ్ ఫ్రైడే అనేది ఒక విచారకరమైన రోజు. కానీ మానవాళిని పాపాల నుంచి రక్షించడం కోసం ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణాలను అర్పించిన రోజు. పాపాల నుంచి విముక్తి కలిగించడం కోసం తనని తాను సంతోషంగా త్యాగం చేసుకున్న రోజు. అందుకే ఆ రోజునే మంచి రోజుగా భావిస్తారు, గుడ్ ఫ్రైడేగా పిలుస్తారు. ఈ సందర్భంగా పండూరు గ్రామంలో పెంతెకోస్తు సంఘం యూత్ సభ్యులు, సంఘస్థులు అందరూ కలిసి గ్రామమంతా శిలువయాత్ర సాగించి ఆనాడు శిలువపై యేసును ఏ విధంగా చిత్రహింసలకు గురిచేస్తూ వీధుల్లో కొరడాలతో కొట్టుతూ రాళ్ల రువ్వుతూ ఏ విధంగా శిలువ వేశారో అదేవిధంగా యూత్ సభ్యులు ఆ సన్నివేశాలను ప్రజలందరికీ చూపించారు. గ్రామమంతా యేసుక్రీస్తు బోధనలతో సువార్త ప్రకటించారు. గుడ్ ఫ్రైడే ప్రాముఖ్యతను గ్రామంలో అందరికీ తెలియజేస్తూ లోక రక్షణ కోసం యేసుక్రీస్తు ప్రజలను చెడు నుంచి మంచి వైపు నడిపించడం కోసం సాధారణ మనిషిగా భూమి మీదకు వచ్చి లోక ప్రజల పాపాల నిమిత్తం శిలువ మరణానికి తనను తాను అప్పగించబడి శిలువలో ప్రాణాలు వదిలి మూడవ రోజు తిరిగి పునరుత్థానుడయ్యాడని తెలిపారు.
మరి గ్రామ ప్రజలు అలాగే ప్రపంచ శాంతి కోసం, రాష్ట్ర శాంతి కోసం, దేశ శాంతి కోసం మరి యాత్రను చేపట్టుతున్నాం. మరి పండూరు పెంతెకోస్తు ప్రార్థన మందిరం తరపున మరి గుడ్ ఫ్రైడే శ్రమలను మీకు తెలియజేస్తూ ఆ శ్రమలు ఎట్టి రీతిగా జరిపి ఉన్నారో మీకు చూపించే ఉద్దేశంతో మరి సిలువ యాత్రను చేపట్టి ఉన్నాం.
కొరకు దైవమే
మరి పండూరు పెంతెకోస్తు ప్రార్థనా మందిరం వారి తరపున మరి పాస్టర్ రవి జయంతి గారి ఆధ్వర్యంలో ఇంతటి మరి కార్యక్రమం జరుగుతున్నది. మరి పండూరు గ్రామ ప్రజలు శాంతి కలగాలని, పండూరు గ్రామ ప్రజలకు సమాధానం ఉండాలని, పండూరు గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మరి కార్యక్రమాన్ని చేపట్టి ఉన్నాము.
మమతల
మరి ప్రభు అయిన క్రీస్తు వారు ఆనాడు 2024 సంవత్సరాల క్రితము మరి ప్రభువైన క్రీస్తు వారు ఎట్టి రీతికైతే
వరపుత్రునికై
మరి ఆ గొల్గొతా కొండపైకి సుమారుగా 2 కిలోమీటర్లు మరి అలనాడు ఎలాగైతే జరిగి ఉన్నదో అట్టి రీతిగా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము.
పంచిన రొట్టెలే
మరి పాస్టర్ రవి జయంతి గారి ఆధ్వర్యంలో పెంతెకోస్తు ప్రార్థనా మందిరం సంఘ సభ్యులతో అందరం కలిసి మరి సిలువ యాత్ర చేస్తున్నాము. 2024 సంవత్సరాల క్రితము మరి ఎలాగైతే ప్రభువైన క్రీస్తు వారిని ప్రార్థనా మందిరం పండూరు మరి ఎవరైనా కె రవి జయంతి గారి ఆధ్వర్యంలో మరి ఇంతటి భారభరితమైన సంఘటనలు మరి పండూరు గ్రామ ప్రజలకు శాంతి కలగాలని,
అసూయ,
పండూరు గ్రామ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, పండూరు గ్రామ ప్రజలు ప్రభువైన క్రీస్తు వారి కాపుదల ఉండాలని మరి ఈ యాత్రను కొనసాగించుచున్నాము.
రోడ్డు రావట్లేదు కూడా.
మరి పండూరు గ్రామ ప్రజలందరికీ కూడా ఎంతో ఈ దినము శుభదినము.
నా పోయే కుక్కలు ఊరికేసే.
మరి మీకు తెలియనటువంటి ఈ దృశ్యాలను మరి మీ మధ్యకి తీసుకుని వచ్చుచున్నాము. ఆనాడు జరిగిన సంఘటనలు మరి పరిశుద్ధ గ్రంథమైన
స్వస్థతనొసగిన
మరి దృశ్యాలను వీక్షించాలని, దీని ద్వారా ప్రభు యొక్క కరుణా కటాక్షములు మీరు పొందాలని, పండూరు గ్రామ ప్రజలందరికీ శాంతి కలగాలని, మరి ఎంతో భారభరితమైన ఈ యొక్క ఎండలో, ఈ అననుకూలమైన వాతావరణంలో
అడ్డుకోలేని
మరి యాత్రను కొనసాగించుతున్నాము.
ఏళ్ళు.
మరి ఇదే మాదిరి మరి సుమారు 2 కిలోమీటర్ల సుమారుగా కొండపైకి మరి శిలువ యాత్ర చేసి ఉన్నారు. శిలువ యాత్ర ఎంతో భారభరితముగా మరి శిలువ అప్పగింపబడి ఉన్నారు.